ఈనాటి ధ్యానం కొరకు ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 24, 25 వచనాలు. ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షమునందును, తన పాదములు తైలములో ముంచుకొనును, నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివి అయి ఉండును, నీవు బ్రతుకు దినములన్నిటిలో నీకు విశ్రాంతి కలుగును. ఆమేన్. అవును పిల్లలారా, పరిశుద్ధాత్ముడు నడిపిస్తే నడిచే నడక వేరు, మనం నడిస్తే నడిచే నడక వేరు. ఆషేరు తన పాదములను తైలములో ముంచుకున్నాడు అంటే అర్థం ఏంటి? ఆత్మచేత నడిపించబడుతున్నాడు. దేవుని వాక్యంలో పౌలయ్య గారు అన్నాడు, ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు అవుతారు. దేవుని ఆత్మచేత నడిపించబడేవాడే దేవుని కుమారుడు. అంతేకాదండి, ఆత్మచేత నడుచుకొనుడి. ఆత్మచేత నడిపించబడేవాడు క్రమంగా నడుచుకుంటాడట. ఎలా? ఆత్మచేత నడుచుకునేవాడు క్రమంగా నడుచుకుంటాడు. ఆరాధన సమయానికి టయానికి వస్తాడు, కుటుంబ సమేతంగా వస్తాడు, ఆరాధిస్తాడు. ఒక ఆధ్యాత్మిక క్రమం ఉంటుందండి వారి జీవితంలో. ఆత్మచేత నడిపించబడినప్పుడు క్రమం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిని నడిపిస్తుంటే క్రమబద్ధీకరణ జీవితం ఉంటుంది. ఎవరితో మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు, ఏ విషయం మాట్లాడాలి, ఏ విషయం మాట్లాడకూడదు, ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదన్న ఒక క్రమం ఆత్మచేత నడిపించబడే వారికి ఒక క్రమమైన జీవితం ఉంటుందండి, క్రమ జీవితం. అదేగా పౌలయ్య గారు రోమాపత్రికలో రాశాడు, ఆత్మచేత నడుచుకున్నవాడు క్రమముగా నడుచుకుంటాడట. ఆరాధనకు వచ్చే విషయంలో క్రమం ఉంటుంది, దేవుని భాగాన్ని దేవునికి చెల్లించే విషయంలో క్రమం ఉంటుంది, పరిశుద్ధులకు పరిచర్య చేసే విషయంలో క్రమం ఉంటుంది.
పరిశుద్ధులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో క్రమం ఉంటుంది. అంతేకాదండి, అన్నిటిలో ప్రార్థనా జీవితానికి ఒక క్రమం ఉంటుంది. ఆ టైం అయితే ఖచ్చితంగా మోకరించాలన్న ఫీలింగ్ వస్తుంది. కుటుంబ ఆరాధనకు ఒక క్రమం ఉంటుంది. క్రమము లేని జీవితం పరిశుద్ధాత్ముడు నడిపించేది కాదు. నీ పాదములు తైలములో ముంచబడిన అనుభవం కాదది. పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నప్పుడు క్రమబద్ధీకరణ జీవితం ఉంటుంది. సెల్ ఫోన్ వాడుకోలో కూడా ఒక క్రమబద్ధీకరణ ఉంటుంది. మనం పెట్టే స్టేటస్లో కూడా ఒక క్రమబద్ధీకరణ ఉంటుంది. మనం షేర్ చేసే వాటిలో ఒక ఆత్మీయుడు షేర్ చేయదగిన విధంగా వాటిని షేర్ చేయరు. ఎందుకంటే వారికి క్రమబద్ధీకరణ జీవితం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు నడిపిస్తున్నప్పుడు ఒక అభిషక్తునికి విరోధంగా పనిచేయవచ్చా? ఒక అభిషక్తుని జోలికి పోవచ్చా అన్న గ్రహింపు ఉంటుంది. సౌలు మంచివాడు కాదు, సౌలు భ్రష్టుడే. దావీదు దేవుని హృదయానుసారుడే. కానీ దావీదు అంటాడు, యెహోవా చేత అభిషేకం నొందిన వాడిని నేను ముట్టుకోను. అరే, అభిషేకం నొందిన వాడు దుష్టుడైనా మూర్ఖుడైనా వాడిని ముట్టుకోవటం ఒక శాపం. అది పరిశుద్ధాత్మను నడిపిస్తే అభిషక్తుడైన వాని వైపు నీ ఏలెత్తి చూపగలవా నీవు? అభిషక్తుని ముట్టువాడు దేవుని కనుగుడ్డు ముట్టుతో సమానం. అందుకేగా 3 పర్యాయాలు సౌలు చేతికి దిక్కినా కూడా 8 సంవత్సరాలు తన్ను చంపాలని ప్రయత్నం చేశాడు సౌలు. దేవుడు 3 సార్లు సౌలుని దావీదు చేతికి చిక్కేటట్టు చేశాడు. కానీ దావీదు అంటాడు, యెహోవా చేత అభిషేకము నొందిన వానిని నేను ముట్టను. ఈ నీతి ఎక్కడికి వచ్చింది? ఈ నీతి ఎక్కడిది? దావీదుకు. అతన్ని చంపాలని చూస్తున్నవాడుగా సౌలు. 8 సంవత్సరాలు అరణ్యంలో బ్రతకటానికి గల కారణం ఎవడు? సౌలేగా. పగ తీర్చుకునే సమయం వచ్చిందిగా. మరి ఎందుకు సౌలు మీద దావీదు దాడి చేయలేదు? యెహోవా చేత అభిషేకం నొందిన వాడు భ్రష్టుడవ్వచ్చు, మూర్ఖుడవ్వచ్చు, వాని వైపు ఏలెత్తి చూపకూడదు, వాని గురించి మాట్లాడుకోకూడదు. యెహోవా చేత అభిషేకం నొందిన వాడిని ముట్టువాడు దేవుని కనుగొడ్డుతో ముట్టినవాడే. ఈ క్రమం ఎట్టొస్తుంది? పరిశుద్ధాత్ముడు నడిపించినప్పుడు ఆ క్రమం వస్తుంది.
ఒక అభిషక్తుడు, ఒక దైవజనుడు మరొక దైవజనుడిని గద్దించాలి. ఒక నాయకుడు మరొక నాయకుడు తన చేతి కింద ఉన్న వారిని గద్దించాలి. కానీ ఒక అభిషక్తుని జోలికి పోకూడదు. అది భయంకరమైన శాపం. ఈ క్రమం ఎక్కడొస్తుంది? పరిశుద్ధాత్ముడు నడిపించినప్పుడు కదా వచ్చేది. ఒక అభిషక్తుని గురించి మాట్లాడుకుంటే ఎంత భయంకరం అది. మిర్యాముకు ఆ క్రమం లేక మోషేను గురించి మాట్లాడి కుష్ఠరోగాన్ని తెచ్చుకుంది. కుష్ఠరోగము అనేది బైబిల్లో పాపానికి ప్రతీక. ముఖం మీద 7 సార్లు సమాజం ఎదుట కాండ్రకిచ్చి ఉయ్యాల్సి వచ్చింది, ఊపించుకుంది. ఒక ప్రవక్తి అయ్యుండి మిర్యాము ముఖం మీద సమాజం అందరు చూస్తుండగా తన తండ్రితో 7 సార్లు ముఖం మీద కాండ్రిచ్చి ఊస్తే కానీ కుష్ఠరోగం పోలేదు. ఎందుకంటే మిర్యాములో క్రమబద్ధీకరణ జీవితం లేదు. ఎప్పుడు వస్తుందండి మన జీవితంలో క్రమబద్ధీకరణ? క్రమంగా ఎప్పుడు నడుచుకోగలుగుతాం పిల్లలారా? అది ఎంత భయంకరమైన పాపం అంటే మనం తీర్చలేనిది. అది సొంత అక్కను దేవుడు ఊరుకోలేదు. ఆఫ్టర్ నువ్వెంత? క్రమం లేక క్రమం లేదు. ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ప్రతిష్టతలే కలిగి జీవిస్తున్నాం. ఇది ఆత్మచేత నడిపించబడితే క్రమంగా నడుస్తాంగా. మరి ఇదే క్రమం కనబట్టలేదుగా. అప్పుడు ఏమనిపిస్తుంది? నిన్ను నడిపిస్తున్నది పరిశుద్ధాత్ముడా, నీ శరీర ఉద్రేకమా? నిన్ను నడిపిస్తున్నది పరిశుద్ధాత్ముడా, నీ శరీరమా, నీ ఉద్రేకమా? పరిశుద్ధాత్ముడా లేకపోతే శైతానాత్మ? వివాదములు ఆడుచు గుద్దులు ఆడుతూ ఉపవాసం ఉండటం దేవునికి ఇష్టమా? యెషయా గ్రంథం 58వ అధ్యాయం అదేగా చెబుతుంది. వివాదములు ఆడుచు గుద్దులు ఆడుచు భార్యాభర్తలు ఘర్షణలు పడుతూ ఇతరులతో సమాధానం లేకుండా ఉపవాసం చేయటం దేవునికి ఇష్టమా? క్రమం లేదుగా, అది క్రమం కాదుగా. ఆత్మచేత నడిపించబడే వానికి ఒక క్రమం ఉంటుంది. నా ప్రియ దేవుని జనాంగమా, ఆషేరు దగ్గర ఉన్న కృప ఏంటో తెలుసా? అతడు ఆత్మచేత నడిపించబడుతున్నాడు. అతని పాదములు తైలములో ముంచుకున్నాడు. Praise the lord. అంటే అర్థం ఏంటి? అతడు ఆత్మచేత నడిపించబడుతున్నాడు. క్రమం ఉంది. మందిరంలో కూర్చున్నప్పుడు సెల్ ఫోన్ వాడొచ్చా? షాటింగ్ చేయొచ్చా? క్రమం లేదా నీ జీవితానికి?
దేవుని చేత ఎన్నిక చేయబడిన వ్యక్తి అయి ఉండి అలా నడుచుకోవడం తగునా? ఎప్పుడు వస్తుంది క్రమం? పరిశుద్ధాత్ముడు నడిపించినప్పుడు.